హాయ్ అండి అందరికీ. సంక్రాంతి వస్తుందంటేనే మనం పిండి వంటలతో హడావిడిగా ఉంటుంది కదండి. ఇదిగోండి, ఈ విధంగా మనం బియ్య పిండిలో పెసరపప్పు ఉడకబెట్టేసి వేసి వెన్నతోటి తయారు చేసుకుంటే చెక్కలు ఎంత బాగుంటాయోనండి. అసలు టేస్ట్ అంటే ఇదే కదా అనిపిస్తుంది, అంత బాగుంటాయండి. పెసరపప్పు ఉడకబెట్టి వేస్తాము, అలాగే వెన్నపూస వేస్తాం కాబట్టి చక్కటి టేస్ట్ వచ్చి ఎంత బాగుంటుందోనండి. అవి కూడా కొలతలు ఏంటంటే ఐదు డబ్బాల బియ్య పిండి అయితే మనం ఈ విధంగా ఒక రెండు స్పూన్ల నువ్వుపప్పు, ఒక స్పూను కారం, ఒక స్పూను ఉప్పు, అలాగే రెండు స్పూన్ల వెన్న, ఇవన్నీ వేసుకుని మనం కలిపేసుకుని, నేను ముందు రోజే ఇలాగా పెసరపప్పుని ఉడకపెట్టేసి ఉంచేసానండి. దాని వలన చల్లగా అయిపోయిందని చెప్పి దాంట్లోకి వేడి నీటిలోకి ఈ ముద్దని చేర్చుకుని మనం అలాగ చేర్చుకున్న వాటర్ తోటి మనం బియ్య పిండిని కలుపుకోవాలి. అలా కలుపుకున్న దాంతో చెక్కలు చేస్తే చూడండి ఎంత బాగా వచ్చేస్తాయో. చక్కటి టేస్ట్ అంటే ఇదే కదా అనిపిస్తుందండి, అంత బాగుంటాయండి ఈ చెక్కలు. పెసరపప్పు వేయడం వలన చక్కగా కమ్మదనంగా ఉండి వెన్నపూస వేస్తాం కాబట్టి ఇంకా కమ్మదనంగా ఉంటాయండి. కారం కూడా మనం సీమ మిరపకాయ కారం దొరుకుతుందో అది వేసుకుంటే కొంచెం మనకి తెల్లగా వచ్చి చెక్కలు చాలా బాగుంటాయండి. ఈ విధంగా మనం ఐదు డబ్బాల బియ్య పిండికి ఈ విధంగా మనం అన్నీ ముందుగా నువ్వులు నువ్వులు ఒక రెండు మూడు స్పూన్లు వేసుకోవచ్చండి. అలాగే కారం ఒక స్పూను, ఉప్పు ఒక స్పూను, రెండు స్పూన్ల వెన్న, ఇవన్నీ చేర్చేసి మనం వేడి నీటిలో పెసరపప్పు ముద్దను చేర్చుకున్నాం కదండి, ఆ నీళ్ళను వేసేసి చక్కగా కలిపేసుకోవాలి. అలా కలుపుకున్న వెంటనే మనకి చెక్కలు చేసుకోవడానికి పిండి రెడీ అయిపోతుందండి. ఇది చన్నీళ్ళతో కాకుండా వేడి నీళ్ళతో కలుపుకుంటేనే చక్కటి టేస్ట్ వస్తుంది. ఇలా కలుపుకున్న ముద్దతోటి మనం చెక్కలైనా చేసుకోవచ్చు, చిన్న చిన్న అప్పడాలాగా చిట్ట అప్పడాలైనా చేసుకోవచ్చు, అలాగే జంతికలు కూడా చేసుకోవచ్చు. ఏవైనా చేసుకోవచ్చండి. ఏ చేసినా కూడా ఎంత బాగా వస్తాయో. నేను ఈరోజు చెక్కలు చేశానండి. అసలు నువ్వుపప్పు చెక్కలని మనం తయారు చేసుకుంటాం కదా, ఈ విధంగా తయారు చేసిన చెక్కలు భలే టేస్ట్గా ఉన్నాయండి. పండుగలప్పుడు చక్కగా ఈ విధంగా మనం ఐదు డబ్బాల పిండి కలుపుకుని తయారు చేసుకుంటే చాలా ఎక్కువగా రెడీ అవుతాయి. ఈరోజు కొంచెం నేను పెద్ద పెద్దవి చేశాను కాబట్టి కొద్దిగా అయినాయండి. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసి మరుసటి రోజు చిట్టప్పడల్లా చేద్దామని చెప్పి ఆ పిండి ఉంచానండి. ఇదిగోండి, చక్కగా మనం బియ్య పిండిలో ఇవన్నీ చేర్చేసుకుని వాటిలోకి మన పెసరపప్పుని ఉడకబెట్టిన దాన్ని వేడి నీరు చేర్చుకుని ఆ మిశ్రమాన్ని కలిపేసి బాగా కలిపెట్టుకోవాలండి. ఇలా కలుపుకున్నప్పుడు కొంచెం వాటర్ ఎక్కువగా అనిపిస్తే మళ్ళీ ఒక కొంచెం ఒక అరడబ్బడి బియ్య పిండి వేసుకోవచ్చు. కొంచెం నాకు జారైనట్టుగా అనిపించి మళ్ళీ కొద్దిగా బియ్య పిండి కలిపితే చక్కగా వచ్చేసినాయండి చెక్కలు. మనం పాలిథిన్ కవర్ మీద కొంచెం తడి చేసుకుని చెయ్యి ఇలాగ బాగా నలుపుకుని అప్పుడల్లా చేసి చిన్న చిన్న అప్పుడల్లా చేసుకోవచ్చు, కొంచెం పెద్ద సైజు అయినా చేసుకుంటే తొందర తొందరగా అయిపోతాయి. ఇదిగండి, ఈ విధంగా నేను చెక్కలన్నీ రెడీ చేసుకుంటే అసలు ఎంత బాగా వచ్చినాయోనండి ఈ చెక్కలు. వెన్నపూస వేస్తాం కాబట్టి భలే ఉంటాయండి. అలాగే జంతికల్లా చేసుకున్నా కూడా అసలు సూపర్ టేస్ట్ తోటి అదిరిపోయే రుచి అంటే ఇవే కదా అనిపిస్తాయి, అంత బాగుంటాయి. ఇదిగండి, ఈ విధంగా మనం ముద్దలు తయారు చేసేసుకుని వాటిల్ని నేను కొంచెం పెద్దగా చేశానని చెప్పాను కదా, ఈరోజు చేసినవి కొంచెం పెద్ద సైజుగా చేశాను. ఆ ముద్ద ఉంచేసి మరుసటి రోజు చేయొచ్చులే చిట్టప్పుడల్లా కానీ కొంచెం సగం పిండిని ఉంచేసానండి. అలాగైనా చేసుకోవచ్చు, వెంట వెంటనే చేసేసుకోవాలనుకున్నా మనం అన్నీ రెడీ చేసేసుకోవచ్చు. చిట్టప్పడాల్లా కూడా భలే టేస్ట్ వస్తాయండి. చిన్న చిన్న అప్పడాల్లా తయారు చేసుకుని కాల్చుకుంటే ఎప్పుడైనా సరే ఇలాగా మనం చెక్కలు చేసుకున్నప్పుడు ఆయిల్ తోటి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్లో పెట్టుకుని బాగా వేడెక్కనిచ్చి ఈ వీటిని అన్నిటిని చేర్చేసుకుని అప్పుడు సిమ్లో పెట్టి ఒక్క టూ త్రీ మినిట్స్ వేపుకుంటే అప్పుడు ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చేసినాయో చెక్కలు. అసలు నూనె పీల్చకుండా ఉంటాయండి ఇవి.